ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి ఆగస్టు 14 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbharasi వారికి బాగానే ఉండబోతుంది. ఈ రోజు మీరు శారీరక విద్యని మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి. అప్పుడే మీరు అనుకున్నవన్నీ సాధ్యమవుతుంది. అలాగే ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ప్రయత్నించండి. మంచి ఆహారాన్ని తీసుకోండి. వ్యాయామాన్ని రోజు చేయడం అలవాటు చేసుకోండి. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీరు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు. ఇంకా స్నేహితులు, దగ్గరి వారు మీకు తమ సహాయాన్ని అందిస్తారు. ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. అలాగే మీరు ముందుకు వెళ్లే ముందు వారితో ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. మీ కుటుంబం ఇస్తున్న మద్దతు వల్లే ఆఫీస్లో మీరు ఇంత బాగా పని చేయగలుగుతున్నారని ఈరోజు మీరు అర్థం చేసుకోబోతున్నారు. ఇంకా ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదో వారికి తగిన సమయం కేటాయించాలని అనుకుంటారు. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. అలాగే మీ బెటర్ హాఫ్కి మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. వారితో మంచి రొమాంటిక్ క్షణాలని గడుపుతారు. ఇక kumbharasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించండి మరియు కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.